అలాగే మంచి బోధకుడు, ఎంతమంది అయినా సరే, తక్కువ మంది అయినా ఎక్కువ మంది అయినా, మన వారం చెప్పాను నేను, మనల్ని మన సంఘ కాపరి ఏం చేస్తాడంటే మన కోసం ప్రార్థన చేస్తాడు, మన కుటుంబాలు క్షేమంగా ఉండాలని ప్రభు దగ్గర గోజాడుతాడు, బ్రతిమాలుకుంటాడు, నా సంఘస్థుని వాళ్ళ కుటుంబాన్ని దీవించు నాయన. ఫలానా వాళ్ళు వృద్ధాప్యంలో ఉన్నారు, కాపాడు నాయన. ఫలానా వాళ్ళు ఇంకో ఫలానా పని మీద వెళ్తున్నారు, వాళ్ళు కాపాడు నాయన. ఫలానా మా బిడ్డలు చదువుకుంటున్నారు, వాళ్ళు అభివృద్ధి చేయనాయన. ఫలానా వాళ్ళు ఇంకో హాస్పిటల్లో ఉన్నారు. ఎప్పుడన్నా నానికి ఫోన్ చేస్తే రాజమండ్రి ఏ అంటే ఫలానా వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, లేదంటే గృహ దర్శనాలు ప్రార్థన చేయడానికి వచ్చాం. నేను చాలా సంతోషిస్తానండి మీ పాస్టర్ గారిని బట్టి. పొగడడం కాదు సుమా, నేను దేవుడికి సమాధానం చెప్పుకోవాలి. పొగిడితే ఉన్న విషయం చెప్తా, మీకు కూడా తెలుసు.